అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎట్టకేలకు రైతు భరోసా అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఏ తేదీని వేస్తారో, ఏ రోజున వేస్తారో అనే వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. కంపల్సరీగా ఈ పథకం గురించి కాకపోయినా ఏ పథకం గురించి అయినా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. చూడండి, ప్రభుత్వం ఈ యొక్క రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పుడు వరద నష్టాలు, పంట నష్టాల్లో ఉంది కనుక ఈ యొక్క రైతులకు పెట్టుబడి సాయంని, అలాగే ఏదైతే పంట నష్టం జరిగిందో ఆ నష్టం డబ్బులను అయితే విడుదలైతే చేస్తుంది. అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వారికి పదివేల రూపాయల సహాయం అయితే అందించడం జరిగింది. ఇంకా కొనసాగుతున్నది అనమాట ఈ యొక్క చర్య. అయితే ఈ రైతులు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఓ పక్కన పంట నష్టం అంచనా వేయాలి, ఎంత విస్తీర్ణంలో పంట నష్టం అయింది, ఏ ఏ పంటలు, ఉద్యాన పంటలు కూడా నష్టమైనవని ఒక లెక్కపత్రం వేసి ఆ యొక్క డబ్బులు అయితే వారికి ఎకరానికి ఎంత చొప్పున అయితే ఇవ్వడం అయితే జరిగింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరానికి పదివేలు చొప్పున ఇచ్చేవారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత ఇస్తుందో అయితే తెలియాల్సి ఉంది. ఓ పక్కన రైతులు వరద నష్టం చేత బాధపడుతుంటే మరో పక్క పంట పెట్టుబడి సాయం ఎప్పుడు విడుదల చేస్తారని అయితే ఎదురైతే చూస్తున్నారు. సో రైతు రుణమాఫీ సమూలంగా అమలు అయిపోతే ఇంకా విడుదల చేసేది ఏదైనా ఉందంటే అది ఒక రైతు భరోసా పథకం మాత్రమే. ప్రభుత్వం రైతు భరోసా ఇరవై వేలకు పెంచింది. సో మొదటి విడతగా పదివేలు, రెండో విడతగా పదివేలు అయితే విడుదలైతే చేస్తుంది, లేదా మూడు విడతలకు విడుదల చేసే అవకాశం ఉంది. ఇందులో పిఎం కిసాన్ కూడా కలిసి ఉంది కనుక అందులో పద్నాలుగు వేలు అయితే మన ప్రభుత్వం మనకి ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ఈ నెల చివరాఖరులో గల్లా ఇరవై ఎనిమిదో తేదీలో గల్లా ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో జమ చేయాలని అయితే చూస్తుంది. మరలా ఈ యొక్క ఏదైతే కేసీఆర్ గారు పెట్టినటువంటి ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో సో దాన్ని కూడా ఒక్కసారి రివిజన్ చేసి కొత్తగా అందులో మోడిఫికేషన్ చేసి ఆప్షన్స్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.